అందరికీ నమస్తే అండి. మనం నవంబర్ మాసంలోకి వచ్చేసాము. అంటే కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ఈ మాసంలో మీ రాశికి అధిపతి అయిన చంద్రుని యొక్క గమనంలో పాటు ఇతర ముఖ్యమైన గ్రహాలు గురువు, శని, కుజుడు మరియు శుక్రుడు వంటి వారి ప్రభావం మీ జీవితంలో వివిధ కోణాల్లో అంటే డిఫరెంట్ డైరెక్షన్స్లో మీ మీద ప్రభావం చూపిస్తుంది. మీరు అనేక రకాల అనుభవాలు ఎదుర్కొంటారు. కొన్నిసార్లు ఊహించిన విజయాలు మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తి, మరి కొన్నిసార్లు చిన్న చిన్న సవాళ్ళు కూడా మీ సహనాన్ని పరీక్ష పెట్టేట్టుగా ఉంటాయి. మొత్తం మీద ఈ మాసం మీకు ఒక కొత్త దిశను చూపేదిగాను, మీలోని ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసేదిగాను ఉండబోతోంది. మీరు మీ లక్ష్యాల పట్ల స్పష్టమైన అవగాహనతో ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు సాగితే ఈ మాసం మీకు ఎన్నో మధురానుభూతులను కలిగిస్తుంది. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఈ తొలి పక్షంలో అంటే మొదటి పదిహేను రోజుల్లో ఒక రకమైన ఆత్మ పరిశీలనతో పాటు దృఢ సంకల్పం ప్రారంభమవుతుంది. మీ మార్గంలో కొన్ని ఆటంకాలు, వ్యతిరేకతలు ఉన్న వాటిని అధిగమించి లక్ష్యప్రాప్తి సాధనలో ముందుకు సాగుతారు. మీలో ఒక అనిర్వచనమైన ఒక ధైర్యము, ఒక ఆత్మవిశ్వాసము, ఏదో చెయ్యాలని ఒక పట్టుదల, గతంలో కంటే ఏవో కొత్త మార్పులు తీసుకొచ్చి జీవితానికి ఒక కొత్త కోణంలో చూపించాలనేటువంటి మీకు ఏదైతే ఉంటుందో ఈ అనుకూల సంచారం వల్ల మీ మనస్సులో ఒకానొక కోరిక నెరవేరే సూచన చాలా బలంగా కనిపిస్తుంది. మీ వృత్తికి సంబంధించింది కావచ్చు, మీ ప్రొఫెషను, మీ బిజినెస్సు, మీ ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఒక శుభవార్తను వింటారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావటమే కాకుండా మీలో మరింత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. సామూహిక సంఘటనలు, సామాజికంగా చేపట్టే కార్యక్రమణ మీ వ్యక్తిత్వ ప్రభావం మిమ్మల్ని లాభాల వైపు నడిపిస్తుంది. మీరు ఏదైనా ఒక బృందానికి నాయకత్వం వహించాల్సి వస్తే మీ మాట తీరు, మీ ఆలోచన విధానం, ఇతరుల్ని చాలా సులభంగా ఆకట్టుకునే మీ నాయకత్వ పటిమ మీ కార్యదక్షతకు, విజయానికి అవే పునాదిగా పనిచేస్తాయి. మీరు పాల్గొనే సమావేశాల్లో, చర్చల్లో మీ అభిప్రాయాలకు విలువ ఉంటుంది. ఈ గమనంలో మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకునే ఆలోచన కలిగి ఉండాలి. పనుల ఒత్తిడిలో పడి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే ప్రమాదం ఉన్నది కాబట్టి విపరీతమైన ఒత్తిడిలో శ్రమను ఉన్నప్పటికీ కూడా కొంచెం టైం కేటాయించుకుని విశ్రాంతి తీసుకోండి. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం చేయండి. కొన్ని బాధ్యతలు మీ కింద వాళ్ళకి అప్పచెప్పండి. వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయండి. దానివల్ల మీరు కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఆస్కారం ఉంది. మీ సృజనాత్మక ఆలోచనలు, మీ వ్యాపార ప్రణాళికలు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. గతంలో ఎదురైన అపజయాల నుండి పాఠాలు నేర్చుకుని కొత్త దృక్పథంతో ముందుకు సాగుతారు. ముఖ్యంగా ఏకాగ్రతతో మీరు మీ స్థిరమైన మనస్సుతో మీరు చేసే వ్యవహారాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఇల్లు కొనాలన్నా, పాత ఇంటిని పునరుద్ధరించుకోవాలన్నా, కొత్త చోట వ్యాపారాన్ని విస్తృతంగా పెంచాలన్నా మీకు ఈ అనుకూలమైనటువంటి వాతావరణం మీ సమస్యలని పరిష్కరించే అవకాశం ఉంది. ఆర్థికంగాను, శారీరకంగాను, మానసికంగాను ఊహించని మార్గాల నుండి ధనం ఉంటుంది. అంటే ఏంటంటే ఇన్కమ్ రిలేటెడ్గా గ్రోత్ వస్తుంది. అలాగే బంధుమిత్రులతో మీ బంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన కూడా వస్తుంది. విద్యార్థులకు కూడా ఇది ఒక మంచి సమయం. వారు తమను అది చదువులో మంచి ప్రతిభను కనపరుస్తారు. పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఉద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగ్గానే ఉంటాయి నెలలో. కళారంగంలో ఉన్న వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. వారి ప్రతిభకు తగిన గుర్తింపు, ఐడెంటిటీ వస్తుంది. మొత్తం మీద ఈ పక్షంలో మీకు అన్ని విధాలుగా సానుకూలంగానే జరుగుతుంది. ఇక ఈ నవంబరు రెండో పక్షం అంటే మిగిలిన పదిహేను రోజులు ఈ పక్షంలోకి అడుగు పెట్టంగానే మీ దృష్టి ఎక్కువగా వ్యక్తిగత సంబంధాల మీద, భాగస్వామి బంధాలు అంటే పార్ట్నర్షిప్ డీడ్స్ కానీ, ఇందులో సప్తమ స్థానంలో భాగస్వామి అంటే జీవిత భాగస్వామి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, ఒక స్నేహ బంధం కావచ్చు. మీ ఇద్దరి మధ్య అన్యోన్యత, అవగాహన మరింత పెరుగుతాయి. ఒకరినొకరు తోడుగా ఉంటారు. మీ వృత్తిపరమైన, వ్యక్తిపరమైన, వ్యక్తిగతమైన నిర్ణయాల్లో వారి సలహాలు, సూచనలు మీకు చాలా ఉపయోగపడతాయి కూడా. వారందరి మద్దతు మీకు కొండంత అండగా నిలుస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా మరింత దృఢంగాను, ప్రశాంతంగాను ఉండేలా చేస్తుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి చేసే ప్రయాణాలు మీకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తాయి నెలలో. ఈ బంధం మిమ్మల్ని ఎప్పుడూ బిజీగా ఉంచుతుంది. మీ జీవితంలో ఒక కొత్త అర్థాన్ని కోరుకుంటుంది. ఇప్పుడు మీ మనస్సు రొమాన్సు, కల్పనా లోకంలో విహరిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీలో దాగి ఉన్న సృజనాత్మకను బయటికి తీస్తుంది ఈ నెలలో. కవిత్వము, సంగీతము, ఇతరుల కళల పట్ల మీకున్న ఆసక్తిని ఆవిడ గ్రహిస్తుంది. మీ భాగస్వామితో కలిసి ఆనందంగా గడిపే క్షణాలు మీ జీవితంలో గుర్తుండిపోతాయి. కొన్నిసార్లు మీ మనస్సు మీ భార్య, కుటుంబము, పరిజనులు సన్నిహితంగా ఉన్నతాధికారులతో మీ శ్రమను గుర్తించలేదన్న భావన కలిగే అవకాశం ఉంది కదా.
మీరు ఎంత కష్టపడినా మీకు రావాల్సిన గుర్తింపు రావటం లేదన్న నిరాశ కలుగుతోంది కదా. ఇది కేవలం మీ మానసిక అపోహ మాత్రమే అని గ్రహించండి. మీరు మంచిగా గ్రోత్ వస్తున్నారు, మీ చుట్టూ ఉన్న వారు మీ విలువను గుర్తిస్తున్నారు. దాన్ని వ్యక్తపరిచే విధానం వేరుగా ఉండవచ్చు. మీ దృష్టిలో వ్యక్తిగత స్వతంత్రంపై కేంద్రీకృతమవుతోంది. ఇతరుల అభిప్రాయాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వకుండా మీ మనస్సాక్షి చెప్పినట్లుగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ కొన్నిసార్లు మీ స్నేహితులు, మీ తోటి ఉద్యోగులు చిన్నపాటి అభిప్రాయాలకు దారితీస్తాయి కదా. వాటిని కూడా జాగ్రత్తగా వినండి. వారి వైఖరిని స్పష్టంగా మృదువుగా అర్థం చేసుకుని మిమ్మల్ని వారు ఏ రకంగా అర్థం చేసుకుంటున్నారు అనే దాన్ని గమనించుకొని ఒక కొలిక్కి తెచ్చుకునే నిర్ణయాన్ని చేసుకోండి. అంటే మీ పట్టుదల, మీ ఏకాగ్రత ఇప్పుడు మీకు ఎంతగానో సహాయపడతాయి, కాదంటలేదు. పక్కవారి మనస్సులు కూడా గమనించి వారి సహాయంతో ముందుకు వెళితే ఫలితం చాలా ప్రశాంతంగాను సంతోషంగాను ఉంటుందని గ్రహించండి. మీ కార్యకలాపాల్లో క్రియాత్మకంగా వ్యవహరిస్తారు. ఎస్, చాలా ప్లాన్డ్గా, ప్రిపేర్డ్గా, ప్రొడక్టివ్గానే మీరు ఉంటారు, కాదంటలేదు. కానీ ధనము, పరిశ్రమ, ఉద్యోగంలో అవసరమైన మార్పులు ఈ మూడు కూడా కంపేర్ చేసుకుంటూ మీ వృత్తిలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించేలా చూసుకోవాలి. కొత్త సవాళ్ళు మిమ్మల్ని ఎదుర్కొనేలా ఉంటాయి. బ్రోకరేజ్ కానీ, ఎలక్ట్రానిక్ కానీ, ఏజెన్సీలు కానీ, మీడియా కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ ఉత్తమ లాభాలు ఇస్తాయి ఈ రాశి వారికి. ఈ రంగంలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విస్తృతపరచుకోవడానికి, కొత్త ప్రదేశాలకు వెళ్ళటానికి, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి కూడా ఉపయోగపడతాయి. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. బాంధవ్యాలతోనూ మార్ధత ఏర్పడుతుంది. పాత స్నేహితులను కలుసుకుంటారు, కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ బంధాలు మీకు భవిష్యత్తును ఎంతగానో ఉపయోగపడతాయి. విద్యార్థులు తమ ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వారికి మంచి విశ్వవిద్యాలయంలో ప్రవేశం లభించే అవకాశం కూడా ఉన్నది. కానీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. మీ మీద మీరు శ్రద్ధ తీసుకోండి. మీకు జీవితాంతం తోడుగా ఉండే శరీరానికి కాస్త అప్పుడప్పుడు అలసట నుంచి విముక్తి కలిగించి విశ్రాంతినివ్వండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈ మాసం యొక్క రెండవ పక్షంలో మీ బంధాలను బలపరచుకోవడానికి, పాత పనులు పెండింగ్స్ అంతా క్లియర్ చేసుకోవడానికి, భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసుకోవటానికి ఒక మంచి అవకాశంగా ఈ మాసం మిగిలిపోతుంది. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని ఓపికతో వ్యవహరిస్తే ఈ కాలం మీకు ఎన్నో విజయాలను అందిస్తుంది. నవంబర్ మాసం కర్కాటక రాశి వారికి మంచి ఒక స్ఫూర్తిని, ఒక రకమైన మెసేజ్ని కూడా అందిస్తుంది. ఎలాంటి సమస్యలను అధిగమించే స్థాయిని మీకు కలుగ చేస్తుంది. ఇక పరిహారాలకి వస్తే ఏంటంటే, ఇప్పుడు చక్కగా ప్రతి గురువారము ఆవు కనుక ఎదురైతే మీ చేతిలో ఏది ఉంటే అది చక్కగా, ఏ పండు ఉంటే సరే, అదే జామ పండ, అరటి పండ, ఏది ఉంటే శుభ్రంగా చుక్కన చక్కన పక్కనైనా కొనేసి టక్కనే ఒక రెండు అరటి పళ్ళు కనుక ఆవుకు పెట్టగలిగితే, వీలైతే దానికి ప్రదక్షిణ చేయగలిగితే, మీరు పండు పెట్టి ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా అది ఆవు పంచితాన్ని కనుక ఇస్తే వెంటనే దాన్ని స్వీకరించే వాళ్ళు స్వీకరించవచ్చు, చల్లుకునే వాళ్ళు చల్లుకుంటే చాలా శ్రేష్టము. గురు అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లేదంటే ఇంట్లో నిత్యము దక్షిణామూర్తి స్తోత్రం చేసుకున్నా కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతకు మించి మీకు ప్రత్యేకమైన పరిహారాలు ఏమక్కర్లేదు. మీ కర్కాటక రాశి వాళ్ళకి సంపూర్ణమైన ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఈ నెలలో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.